ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే రాబోతున్నటువంటి వారంలో నూతన సంవత్సరంలో కూడా ప్రవేశించవలసి ఉన్నది కనుక మరొక మారు మీ అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నా. దేవుడు మిమ్ములను దేవుడు నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you. ఈ యూట్యూబ్ ఛానల్ని మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పనిసరిగా మర్చిపోకండి. చేస్తానులే అని అశ్రద్ధ చేసి చేశాను కదా అని అనుకోవద్దు. దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని మాటలు కొన్ని మాటలు మనం చూసుకుందాం. ఇదేంటి నిన్న కదా క్రిస్మస్ అయింది, ఈరోజు ఈ వాక్యం ఏమిటని అనుకోవద్దు, దయచేసి గమనించండి. మరి ఈ మధ్యకాలంలో వర్షాలు కూడా అలాగే పడుతూ ఉన్నాయి. మరి మా ప్రాంతంలో మీ ప్రాంతం తారతమ్యాలు లేకుండా ప్రతి ప్రాంతంలో కూడా వర్షాలు బాగా కురుస్తూ ఉన్నాయి. కనుక ప్రియమైనటువంటి దేవుని సంగమా, కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, లూకా సువార్త 2వ అధ్యాయము. ఇక్కడ మనకి నేను క్లుప్తంగా చెప్పేయాలి కనుక రెఫరెన్స్లు అయ్యి నేను చెప్పను. అయితే ఆ యొక్క దేశంలో, ఏ దేశంలో అంటే అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది, కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ ఆయన కురేనియా సిరియా దేశంలో అధిపతి అయి ఉన్నప్పుడు ప్రజా సంఖ్య వ్రాయబడి ఉన్నది అని చెప్పి రాయబడి ఉంది. ఆ ప్రాంతంలో యూదా బెత్లెహేములోను జరిగినటువంటి గొప్ప సన్నివేశం ఏంటంటే, బెత్లెహేము అనేటువంటి ప్రాంతంలో యేసు ప్రభువు వారు జన్మించినప్పుడు ఆయన ఆ యొక్క పశువుల తొట్టులో పరుండబెట్టినప్పుడు అక్కడ జరిగినటువంటి సన్నివేశం మీకు చిన్నది జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అది ఏమిటి అంటే, మొట్టమొదటిగా దేవదూతలు యేసును చూచి ఆ విషయాన్ని ఎక్కడికి వెళ్ళి ప్రకటించారు అంటే, గొల్లల దగ్గరికి వెళ్ళి గొల్లలతో చెప్తున్నారు. గొల్లలు ఏం చేశారంటే పొలంలో మంట కాచుకుంటూ ఉన్నారు, గొర్రెలను కాస్తూ ఉన్నారు, మందను మేపుతూ ఉన్నారు. రాత్రి వేళ, పగలు కాదు. మళ్ళీని మీరైతే ఇప్పుడు మేపుతారు చూడండి, గొర్రెలను పగలు మేపుతారు. కానీ వీళ్ళు ఎప్పుడంటే రాత్రికాల సమయంలో గొర్రెలను మేపుతూ ఉన్నారు. ఎక్కడ? పొలాల్లో, ఆ బెత్లెహేము పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పొలాల్లో గొర్రెలను మేపుచూ ఉన్నారు. అక్కడకు మేపుచూ ఉండు వాళ్ళు ఏం చేశారంటే మంట వేసుకుని ఉన్నారు, మంటను కాచుకుంటున్నారు. అంటే నేను అనుకుంటాను వాళ్ళు రమారమ 10-15 మంది ఉండి ఉండొచ్చు. వారిలో కొందరు మంట దగ్గర కూర్చొని, కొందరు గొర్రెల దగ్గర ఉంటే, మళ్ళా వీరికి చలిని తీరిన తర్వాత వీళ్ళు వెళ్ళి అక్కడ ఉంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటారు. ఆ విధంగా సర్దుకొని ఉంటారు.
అయితే అలాంటి సమయంలో ఏం జరిగిందంటే దేవదూత వాళ్ళ దగ్గరకు వచ్చి నిల్చుంది. ఆ నిల్చున్నప్పుడు ఏం జరిగింది అంటే మనం బాగా ఆలోచన చేస్తే వీళ్ళు గొల్లలు భయపడ్డారు. అమ్మో, మన దగ్గర భూతం వచ్చేసింది, మన దగ్గరకు దెయ్యం వచ్చేసింది అని భయపడ్డారు. సర్వసాధారణం. అటువంటి వెలుతురు వస్తే ఈ రోజున మీరు కూడా భయపడుతూ ఉంటారు. ఒకవేళ నిజంగా యేసు ప్రభువే వచ్చి మీ పక్కన నుంచుంటే ఆ వెలుతురు మీకు కనిపిస్తే ఏదో వచ్చిందనుకున్నారండి. పేతురు, తోమ వగైరా వగైరా శిష్యులందరూ కూడా యేసు ప్రభు లోపలికి వచ్చినప్పుడు దెయ్యం అనుకున్నారు. ఆయన వ్యక్తిగతంగా నడిచి వస్తే వీళ్ళు ఏమనుకున్నారంటే మహిమ స్వరూపుడు ఆయన లేచి వచ్చినప్పుడు, సమాధిలో లేపబడినప్పుడు ఆయా గృహంలోకి వస్తే వాళ్ళు ఏమనుకున్నారంటే దెయ్యం వచ్చిందనుకున్నారు. ఈ రోజున మీరు అనుకోవడంలో తప్పేమీ లేదు, ఆ గొల్లలు అనుకోవడంలో కూడా తప్పు లేదు. అయితే ఆ గొల్లల దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు భయపడితే ఈ దూత అంటుంది, భయపడకుడి. ఏం చెప్తుందండి? భయపడకుడి, మీరు ధైర్యంగా ఉండండి. ఇదిగో ప్రజలందరికీ కలగబోవు, ప్రజలందరికీ కూడా కలిగేటటువంటి ఒక సంతోషకరమైన సువర్తమానం. గొప్ప సువర్తమానం అంటే సంతోషకరమైన సువర్తమానం. ఇప్పుడు చూడండి, అనుకోని స్థితిలో మీకు ₹1 కోటి లాటరీ తగిలింది అనుకోండి, మీకు ఎంత సంతోషంగా ఉంటుంది. అలాంటి సంతోషం ఈ ప్రజలందరికీ కలగాలనే ఉద్దేశంతో, కలుగుతుంది అనే ఉద్దేశంతో, కలిగింది అనే ఉద్దేశంతో, ఈ మాటను వింటే ఇంకా సంతోషిస్తారనే ఉద్దేశంతో ఆ యొక్క దేవదూత ఏం చెప్తుంది అంటే, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియచేయటానికి వచ్చాను. అది ఏమిటి అంటే, ఇదిగో నేడు మీ కొరకు రక్షకుడు దావీదు పట్టణమందు జన్మించాడు. ఏ పట్టణమందండి? దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు జన్మించాడు అని చెప్పారు. జన్మించడం అంటే పుట్టడం. ఒక స్త్రీ గర్భము నుండి, ఒక కన్యక గర్భము నుండి, ఒక యవనస్తురాల గర్భము నుండి జన్మించేవాడు గురించి వాళ్ళు చెప్తున్నారు. ఆ దేవదూత ఆ గొల్లలతో చెప్తుంది, నేడు ఇదిగో దావీదు పట్టణమందు మీ కొరకు రక్షకుడు జన్మించాడు, పుట్టి ఉన్నాడు. మీరు వెళ్ళి ఏం చెయ్యాలో తెలుసా? తనను దర్శించుకోవాలి. ఇంకొక మాటలో చెప్పాలంటే తనను మహింపరచాలి, తనను ఘనపరచాలి. ఆయన ఎవరో కాదు, మీ కొరకే జన్మించిన వాడు, మీ మీ పాపముల నుండి మిమ్మల్ని రక్షించటానికి వచ్చిన వాడు అని చెప్పేసి ఆ దేవదూత వీరితో చెప్పింది. చెప్పినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే తిన్నగా వెళ్ళి గొర్రె పిల్లలు తీసుకున్నారు. సహజమే కదా, గొర్రె పిల్లలు కానుకలుగా ఇవ్వాలి కదా. రక్షించేవాడికి ఏమి ఇవ్వాలి? కానుక అనేది ఇవ్వాలి కదా. ఆ కానుకలు పట్టుకొని వెళ్ళారు. వెళ్ళి కానుకలు ఇచ్చి ఏం చేశారంటే యేసుని చూచారు, విన్నారు మొదటగా. ఇప్పుడు ఏం చేశారు? కన్నులారా చూచారు. చూచిన విషయాన్ని, విన్న విషయాన్ని వీళ్ళు ఏం చేశారంటే చూడండి, అక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం చేశారంటే చూడండి, ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాము రండని ఒకనితోనొకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు విని ప్రచురం చేసిరి. అంతేకాదు, తాము విన్న వాటిని కన్న వాటిని ఏం చేశారు వాళ్ళు? ప్రజలకు ప్రచురం చేశారు. ఆ మాటకు చూడండి, అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహింపరచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళారు. అయితే ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తాను. అది ఏమిటి అంటే, జ్ఞానులు గురించి నేను మాట్లాడను, ఎందుకంటే జ్ఞానుల గురించి ఈ మాటలో రాయబడి లేదు, అది వేరేగా ఉంది. కానీ ఇక్కడున్న మాటలు ఏంటంటే, గొల్లలు వెళ్ళారు, మహింపరిచారు, వెళ్ళారు. అంతకు ముందుగా జరిగిన విషయం ఏంటంటే, దేవదూతలు, చూడండి ఆ మాట నేను చదువుతాను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి ఏం చెప్తున్నారంటే, దేవుని గురించి చాలా చక్కనైనటువంటి మాటను చెప్తున్నారు. ఈరోజు నీవు నేను చెప్పగలుగుతూ ఉన్నామా? ఆలోచించు ప్రియ దేవుని సంగమా, నువ్వు చెప్పగలుగుతూ ఉన్నావా? చెప్పగలిగితే నీ అంతటి ధన్యులు మరొకరు ఉండరు. ఈ విషయాన్ని గమనించాలి. ఇక్కడ చెప్పబడుతుంది, వెంటనే పరలోక సైన్య సమూహము దూతతో కూడా నుండి, అంటే దూత వెళ్ళిపోలేదు, దూత అక్కడే ఉంది. ఈ పరలోక సైన్య సమూహం అంటే వాళ్ళు కూడా దూతలే. వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారంటే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగును గాక అని దేవుణ్ణి మహింపరిచారు. దేవునికి స్తోత్రం చేయడం అంటే దేవుణ్ణి మహింపరిచారు, దేవుని ఘనపరిచారు, దేవుని ఘనపరిచారు. ప్రియ దేవుని సంగమా, ఈ విషయాన్ని మనం గమనించాలి. నువ్వు ఘనపరుస్తున్నావా దేవుణ్ణి? నీకు రక్షణ ఇచ్చాడు, నిన్ను రక్షించాడు, తన రక్తాన్ని వెలగాబెట్టి నిన్ను కొనుక్కున్నాడు. నువ్వు స్తుతించగలుగుతూ ఉన్నావా? నువ్వు ఆయన ఆరాధించగలుగుతూ ఉన్నావా? నువ్వు ఆయన హృదయం, నీ హృదయంలో ఆయనకు స్థలాన్ని ఇచ్చావా? ఏమాత్రమైన గ్రహించు ప్రియ దేవుని సంగమా.
ఆ విధంగా చేస్తే నీవు కూడా దూతల మాదిరిగా ఆయనకు స్తోత్రగానం చేయాలి. రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. మొట్టమొదటిగా ఆయనను దర్శించుకున్నది ఎవరు అంటే దేవదూతలు. మొట్టమొదటిగా ఆయన క్రిస్మస్ ఆరాధన జరిగించింది ఎవరు అంటే దేవదూతలు. రెండవ మారు ఆయన్ను క్రిస్మస్ ఆరాధన జరిగించింది ఎవరంటే గొల్లలు. మూడవ మారుగా ఆయనకు క్రిస్మస్ ఆరాధన జరిగించింది ఎవరు అంటే జ్ఞానులు. జ్ఞానుల గురించి ఇక్కడ రాయబడలేదు, కానీ ఆ విషయాన్ని చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. మనమేమనుకుంటామంటే మొదటిగా గొల్లలే వెళ్ళారు అనుకుంటాం, కాదు, దేవదూతలు. రెండు గొల్లలు, మూడు జ్ఞానులు. జ్ఞానులు ఎప్పుడు వెళ్ళారంటే ఒక్క మాట చెప్పి నేను ముగించేస్తాను. గొల్లలు రమారమి 2 సంవత్సరాల వయసు వచ్చింది యేసుకి, అప్పుడు వెళ్ళి క్రిస్మస్ ఆరాధన జరిగించారు. నీవెప్పుడు చేస్తున్నావు క్రిస్మస్ ఆరాధన? నీ హృదయపూర్వకంగా క్రిస్మస్ ఆరాధన జరిగిస్తున్నావా? నీవు సంతోషంగా క్రిస్మస్ ఆరాధన జరిగిస్తూ ఉన్నావా? నీవు హృదయపూర్వకముగా క్రిస్మస్ ఆరాధన జరిగిస్తున్నావా? ఆలోచించు ప్రియ దేవుని సంగమా. నువ్వు చేసే క్రిస్మస్ ఆరాధన నీ శరీరానికి సరిపోయే కొత్త వస్త్రాలు, నీ చెవులకు పనికొచ్చే బంగారు నగలు, ముక్కులకు పనికొచ్చే నగలు, మెడలోకి పనికొచ్చే నగలు, తలలోకి పనికొచ్చే అలంకరణ, వస్త్ర నగలు, వజ్ర వైడూర్యాలు, సెంట్లు, అత్తర్లు అన్నీ ధరించుకుని ఆరాధన చేస్తాం. కానీ దేవదూతలు అలంకరించుకోలేదు, గొల్లలు అలంకరించుకోలేదు, జ్ఞానులు అలంకరించుకోలేదు, అలాగే వండుకు తిని వెళ్ళి ఆరాధన చేయలేదు. నువ్వేం చేస్తావో తెలుసా? ఇంట్లో అన్నీ రెడీ చేసుకుని అప్పుడు వెళ్ళి ఆరాధన చేస్తావు. అయితే నీలో జ్ఞానులు కానీ, గొల్లలు కానీ, దూతలు కానీ వండుకొని తినేసి, లేదా వండుకొని మూలన పెట్టి వెళ్ళి క్రిస్మస్ ఆరాధన జరిగించుకొని తిరిగి వచ్చి తినలేదు. వారు ఏం చేశారంటే ఎలా ఉన్నవారు అలాగే వెళ్ళి క్రిస్మస్ ఆరాధన జరిగించుకొని, ఎందుకు అంటే ఆయన పుట్టాడు అనే ఆనందముతో వెళ్ళి ఆరాధన చేసుకొని దీవెనలు పొందుకొని అట్నుంచి వచ్చి ఇంటికి వచ్చి వంటలు చేసుకుని తిని ఉంటారు. ఎప్పుడైనా ఆలోచించవా ప్రియ దేవుని సంగమా? దేవుడంటే నీకు భయం లేదు, భక్తి లేదు, శ్రద్ధాశక్తులు లేవు. ఇంకెప్పుడు నువ్వు ఆసక్తి చూపిస్తావు? ఇంకెప్పుడు ఆలోచించు. ఆలోచించి మనసు మార్చుకొని హృదయాన్ని పరిశుద్ధం చేసుకొని దేవుని సన్నిధిలో క్రిస్మస్ ఆరాధన జరిగిస్తే అది నిజమైన క్రిస్మస్ ఆరాధన. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. God bless you.